ఒకప్పుడు భారతదేశం ఎలా ఉండేదో తెలుసా? ఒకసారి ఇటు చూడు. భారతదేశం స్వయంగా దేవభూమి, దేవతలు నడయాడిన భూమి, దేవతలు పాలించిన పవిత్ర భూమి. ఆనాడు ప్రజలు సంతోషంగా ఉండేవారు. ఋషులు చెప్పినట్టుగా రాజులు పరిపాలన చేసేవారు. రాజ్య ప్రజలంతా భక్తిభావనతో ఉండేవారు. గురువుల బోధనలతో వారు భక్తిగా యుండేవారు. వీధులలో వజ్రాలు, వైడూర్యాలు కుప్పలుగా పోసి అమ్మేవారు. అంత ధనవంతంగా భారతదేశముండేది. మరి నేడు ఎలా ఉంది? అధర్మం దేశమంతా వ్యాపించింది. కారణం, నాటి ఋషులు ఇప్పుడు లేరు. నాటి గురువులు, గురుకులాలు ఇప్పుడు లేవు. సరైన పాలన సాగించేలా మార్గదర్శనం చేసే మహానుభావులు లేరు. ఇది ఇంకా ఎన్నాళ్లు సాగుతుందో ఆ భగవంతుడికే తెలియాలి.